పచ్చని పంట పొలాల మధ్య కాట్రేనికోన మండలం దొంతుకుర్రు గ్రామంలో నిర్మితమవుతున్న రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్పై ప్రజాగ్రహం వ్యక్తమవుతోంది. ఏకంగా రైతులు వినియోగించుకునే పుంత రోడ్డుపై ఎటువంటి అనుమతులు లేకుండా గ్రావెల్ రోడ్డుగా మార్చుకుని తమకు అనుకూలంగా వాడుకుంటున్నారు. కాకినాడకు చెందిన వీరభద్ర ఎక్స్పోర్ట్కి చెందిందిగా చెప్పబడుతున్న ఈ యూనిట్ నిర్మాణ పనులు గత వైకాపా ప్రభుత్వం హయాంలో ప్రారంభమవగా ప్రజలు అభ్యంతరాలు తెలపడం, ఆపడం, ఆ తర్వాత అధికారులను ప్రసన్నం చేసుకోవడం, తిరిగి పనులు మొదలు పెట్టడం చేస్తున్నారు. ఈ ప్రాసెసింగ్ యూనిట్ నిర్మాణంతో చుట్టూ ఉన్న పంట బోదెలు, కాలువలు కలుషితమై తమ వరి పంట దెబ్బతినడమే గాక భూములన్నీ చౌడబారిపోతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే సమీప నివాస గ్రామాలైన గోపాలరావుపేట, గాంజిగతిప్ప, పడుచువానిపేట, దొంతుకుర్రు, గురువుపేట తదితర గ్రామాలు కలుషితం బారిన పడి తాగునీరు సైతం లభించని పరిస్థితి ఏర్పడుతుందని ఆయా గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీనిపై పలుమార్లు స్థానిక అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ఈ ప్రాంతంలో జనాభిప్రాయానికి వ్యతిరేకంగా నిర్మాణం అవుతున్న రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ను నిలుపుదల చేయాలని, లేని పక్షంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనకు సిద్ధమవుతున్నామని ప్రజా సంఘాల నాయకులు పేర్కొంటున్నారు.
కాట్రేనికోన మండలం దొంతుకూరులో జరుగుతున్నటువంటి ఆ రొయ్యల ఫ్యాక్టరీ అనేటువంటిది ఏది ఉందో అది ప్రజల ఆవాసం మధ్య నిర్మించడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. దాని యాజమాన్యం ఎవరనేటువంటిది ఆల్రెడీ ప్రజలందరికీ తెలుసు. కానీ వాళ్ళు అధికారము మదంతో, డబ్బు మదంతో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏ విధంగానూ వాళ్ళని లెక్క చేయకుండా అక్కడ నిర్మాణం చేపట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఎందుకంటే అక్కడ ప్రజలకి నీరు అనేటువంటి సదుపాయం చాలా తక్కువ, అందులోని మంచినీటి సదుపాయం అసలే ఉండదు అక్కడ. అలాంటి మధ్యనే ఈ ఉప్పు నీటి చెరువులు తేరటం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడతారు, వాళ్ళు అనారోగ్యంగా కూడా గురవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మరి అలాంటి ఫ్యాక్టరీని ఊరుమయంగాని ఊరు దగ్గరలోని నిర్మించడం అంటే అది చాలా తప్పుడు ప్రసారం. మరి అది రైతులందరూ కూడా, తర్వాత అక్కడ ఉన్న ప్రజలు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయినా కానీ యాజమాన్యం దాన్ని లెక్క చేయకుండా, ప్రజల్ని లెక్క చేయకుండా అధికారులు సపోర్ట్ తోటి, రాజకీయ సపోర్ట్ తోటి వాళ్ళు అక్కడ నిర్మాణం చేపడుతున్నారు. మరి అది వెంటనే ఆఫ్ చేయకపోతే గతంలో కూడా దాని మీద ఉద్యమాలు చేయటం కూడా జరిగింది. అయినా కానీ యాజమాన్యం వాళ్ళు పట్టించుకోవట్లేదు. మరి మీరు కానీ, ప్రభుత్వం వారు కానీ, మరి రాజకీయ నాయకులు కూడా దాని మీద సరైనటువంటి చర్య తీసుకుని దాన్ని వేరే చోటకి తరలించేటట్టు విధంగా చేస్తే మంచిది. లేకపోతే ప్రజల తరపున మేము కేవీపీఎస్, ఇతర ప్రజా సంఘాల తరపున మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
వీరభద్ర ఆక్వా ఎక్స్పోర్ట్ అనేది ఫ్యాక్టరీ ఒకటి పంట పొలం మధ్యన నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది ద్వారపూడి చంద్రశేఖర్ దీని ఎండి అనేది తెలుస్తూ ఉంది. మరి ఇక్కడ పంట పొలాల మధ్యన ఇటువంటి ఫ్యాక్టరీ పడడం చాలా దురదృష్టకరం. ఈ పంట పొలాలన్నీ కూడా చాలా అధ్వానంగా తయారవుతాయి. ఈ పంట ఈ ఫ్యాక్టరీ ఆనుకుని పంట డ్రైన్ ఒకటి ఉంది. ఈ డ్రైన్లో నుంచి పంట రైతులందరికీ నీరు అందకపోతే కనుక ఈ పంట డ్రైన్లో నుంచే మళ్ళీ రైతులందరూ కూడా నీరు వాడుకునే పరిస్థితి. కానీ ఇప్పటికీ ఈ ఫ్యాక్టరీ నిర్మాణం చేసిన దగ్గర నుంచి ఇప్పుడు సగం వరకు పాడైపోయే కాలం అంతా కూడా పాడైపోయే పరిస్థితి. మరి ఈ చుట్టుపక్కల నాలుగు గ్రామాలు గొరువుపేట, గాజింతిప్ప, మర్ల చెరువు, అలాగే పెదపేట, ఈ నాలుగు గ్రామాలు కూడా పెచ్చచెరువు నాలుగు గ్రామాలు కూడా ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. ఇప్పుడు చాలామందిని వ్యతిరేకిస్తారు. అయినా యాజమాన్యత దుర్మార్గంగా వెళ్తూ ఉంది. కనీసం అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇంతమంది ప్రజ ప్రజల ఆరోగ్యం పాడైపోతూ ఉంటే కనీసం పట్టినట్టుగా ఏరుస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రతి కనీసం వారం రోజులకు మూడు సార్లు నాలుగు సార్లు అయినా పేపర్లు ఈ ఈ యొక్క అంశం వస్తూ ఉంది. అయినా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీన్ని పట్టించుకుని వెంటనే ఆ యొక్క ఫ్యాక్టరీ నిర్మాణం అడ్డుకట్ట వేయాలని, ఫ్యాక్టరీ ఆపాలని, అలాగే అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీని వెంటనే వేరే చోటకి తరలించాలని మేము సిపిఎం పార్టీ కమ్మని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఇప్పటికే కనుక గ్రామాలు వెళ్తుంటే అది బాబు ఈ ఫ్యాక్టరీ కనుక రన్ అవుతే కనుక మా గ్రామాలు అలాగే మా పంట పొలాలు మా మీ గ్రామాల్లో ఉన్న అసలు అవసరం లేదనేది గ్రామస్తులు చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఫ్యాక్టరీని తరలించడానికి కోసం, ఫ్యాక్టరీ అడ్డుకట్ట వేయడం కోసం పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.